ఇటీవల ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అంటే ఏంటి, నేచురల్ డైమండ్స్ అంటే ఏంటి అని మనం చూసినట్టయితే, ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అనేటివి ల్యాబ్లో కృత్రిమంగా డెవలప్ చేయడం జరుగుతుంది. నేచురల్ డైమండ్స్ అనేటివి భూమి లోపల దొరికే డైమండ్స్, నేచురల్గా సహజంగా ఏర్పడ్డవి. నేచురల్ డైమండ్ ఒకటి ఫామ్ కావడానికి కోట్ల సంవత్సరాల టైం పడుతుంది. అది దాన్ని తవ్వి తవ్వకాలు జరిపి తీయడము వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని. అయితే ల్యాబ్ గ్రోన్ డైమండ్ ల్యాబ్లో తయారు చేయడం జరుగుతుంది. భూగర్భంలో ఎలాంటి కండిషన్స్ ఉంటాయో అలాంటి కండిషన్స్ను ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేసి ఒక డైమండ్ సీడ్ ద్వారా high temperature, high pressure create చేసేసి ఈ యొక్క ల్యాబ్లో డైమండ్ను గ్రో చేయడం జరుగుతుంది. దీన్ని ల్యాబ్ గ్రోన్ డైమండ్ అంటారు, ల్యాబ్ క్రియేటెడ్ డైమండ్ అంటారు, సింథటిక్ డైమండ్ అంటారు, ల్యాబొరేటరీ గ్రోన్ డైమండ్, ఇట్లా రకరకాల పేర్లుగా పిలవడం జరుగుతుంది. అయితే వీటికి రెండింటి మధ్య డిఫరెన్స్ ఉండదు చూడడంలో కానీ మిగతా విషయాల్లో కానీ. కెమికల్ కాంపోజిషన్ అంతా సేమ్ ఉంటుంది. రెండు కూడా కార్బన్ నుండే తయారు చేయడం జరుగుతుంది. ల్యాబ్ గ్రోన్ డైమండ్ అయితే ఒకటి ఏంటంటే ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ ఉండదు, హ్యూమన్ హార్డ్షిప్స్ ఉండవు, ఎకో ఫ్రెండ్లీ, ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి. And they can be grown unlimited, plenty. అదే నేచురల్ డైమండ్స్ అయితే వాటికి లిమిటెడ్, వాటి యొక్క రిసోర్సెస్ అయిపోయిన తర్వాత ఇంకా అవి ఉండవు. అండ్ ప్రైస్ కూడా చూసినట్టయితే ల్యాబ్ గ్రోన్ డైమండ్ చాలా చీప్గా ఉంటుంది when compare to natural diamond. ఈ సర్టిఫికేషన్స్కు ఈ మధ్య జెమాలజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అమెరికా వాళ్ళు ఈ ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కును ప్లస్ నేచురల్ డైమండ్స్కు సర్టిఫికేషన్ ప్రాసెస్ని మార్చడం జరిగింది. ఇప్పుడు ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కి ఓన్లీ ప్రీమియం, స్టాండర్డ్ రెండే సర్టిఫికేషన్స్ ఇస్తున్నారు. ఒకటే ఏంటంటే ఈ యొక్క నేచురల్ డైమండ్స్ జియోగ్రఫికల్గా ఉంటాయి కాబట్టి డిఫరెంట్ జియోగ్రఫీస్లో వీటి యొక్క కలర్స్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అయితే అంత డిఫరెన్స్ ఉండదు అని అంటున్నారు. సో ఫోర్ సీస్ కాన్సెప్ట్ ఏమో నేచురల్ డైమండ్స్కి ఫాలో అవుతారు జిఐఏ వాళ్ళు. అది ఫోర్ సీస్ అంటే colour, cut, clarity and carat. ఈ యొక్క నాలుగు సీస్ కాన్సెప్ట్తోని దానికి గ్రేడేషన్ ఉంటుంది. అదే ల్యాబ్ గ్రోన్ డైమండ్స్కి అయితే రెండే ఇప్పుడు గ్రేడేషన్స్ ఇస్తున్నారు, ప్రీమియం అండ్ స్టాండర్డ్ అని. So that is the difference between these two. So now we can get lab grown diamonds as similar as natural diamonds.